అనగనగా ఒక ఊరిలో ఒక పాలేరు ఉండేవాడు. రాత్రిపూట ఆ పాలేరుకి దాహం వేసింది. మంచినీళ్లు తాగుదామని నూతి దగ్గరికి వెళ్ళాడు. నూతిలో నుంచి నీళ్లు తోడుదామని తాడుకి బిందె కట్టి నీళ్ళలోకి దింపుతుంటే నీళ్ళల్లో చంద్రుడి ప్రతిబింబం కనిపించింది. అయ్యో, నూతిలో చంద్రుడు పడిపోయాడు అని పాలేరు అనుకున్నాడు. ఎలాగైనా చంద్రుడిని నీళ్ళలోంచి తీసి మళ్ళీ ఆకాశంలోకి పంపించాలనుకున్నాడు. బిందె మళ్ళీ మళ్ళీ నూతిలోకి దింపి నీళ్లు తోడుతూనే ఉన్నాడు. కానీ చంద్రుడి ప్రతిబింబం ఇంకా నూతిలోనే ఉంది, బయటికి రావడం లేదు. చివరికి ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు, చేస్తూనే ఉన్నాడు. ఒక్కసారిగా తాడు తెగడంతో పాలేరు కూడా వెనక్కి పడిపోయాడు. వెన్ను మీద పడ్డ పాలేరు దృష్టి ఆకాశం వైపుకి వెళ్ళింది. పైన చూస్తే నెలవంక ఉండవలసిన చోటులో ఉంది. పాలేరు తన కష్టపడి నెలవంకని మళ్ళీ ఆకాశంలోకి చేర్చానని చాలా సంతోషపడ్డాడు. ఆ తర్వాత ఆ పాలేరు చాలామందికి ఈ విషయం చెప్పారు. కానీ అందరూ వెర్రి పాలేరు అనుకుని నవ్వు ఊరుకున్నారు. ఎవ్వరూ అతనికి నిజం చెప్పలేదు. కానీ మానసికానందాన్ని మించిన మరొక సంపద లేదని తెలుసుకోవాలి మనం.